ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను మా పితృదేవతల పాయింట్ ఆఫ్ వ్యూలో మేము సరిగ్గా చేయలేదండి, మా పితృదేవతల శాపాల వల్ల, వాళ్ళు చేసిన కర్మల వల్ల, మా పూర్వీకులు చేసిన కర్మల వల్ల మా జీవితాలు బాగోలేదండి, మా జాతకంలో కూడా అవే చూపిస్తున్నాయండి, తొలగించుకోవడానికి ఏదైనా మార్గం ఉంటే, తేలికైన మార్గం ఉంటే, మేము చేయగలిగేదైనా ఉంటే చెప్పండి అని చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లో అడగడం జరిగింది. మనం రేపు ఏకాదశి, చాలా అద్భుతమైన ఏకాదశి, పితృపక్ష అంటే ఇలాంటి ఏకాదశి మళ్ళీ మనకు దొరకదు. రేపు ఈ ఒక్క ఉపాయాన్ని నేను ఇందుట్లో ఇప్పుడు మూడు ఉపాయాలు చెప్తాను మీకు. మూడు ఉపాయాల్లో మీరు ఏ ఉపాయాన్ని చేసినా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అందుట్లో మీకు ఇప్పుడు నేను ఒకటి ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. దాన్ని జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే అర్థం కాదు. ఇది ఎవరు చేయాలి అంటే ఎవరికైతే పితృదేవతల పాయింట్ ఆఫ్ వ్యూలో, అంటే వారి పెద్దల పాయింట్ ఆఫ్ వ్యూలో సరిగ్గా అంతకుముందు ఎలాంటి దాన ధర్మాలు చేయకపోయినా, అలాగే వారు అంతకుముందు ఉన్నప్పుడు కొన్ని పాపకర్మలు చేయటం వల్ల మీకు దరిద్రం అనేది పట్టుకుంటుంది. సహజంగా ఇది ఎవరు మామూలుగా జ్యోతిష్యులు అంటే కొన్ని గ్రహాల వల్ల జరుగుతుంది చెప్తారు. కానీ ఈ పరిస్థితి నుంచి బయటపడడానికి మనం పితృదేవతల పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్నో ఉపాయాలు చేస్తూ ఉంటాం. ఈ ఉపాయం కూడా అలాంటిదే, కానీ చాలా తేలికైంది. మీరు ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. కొన్ని పదార్థాలు తెచ్చుకోవాలి, కొన్ని కావాలి. మీరేం చేస్తారంటే రేపు ఏకాదశి రోజున ఉదయాన్నే స్నానం చేసి రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు ఈ పూజ చేసుకోవచ్చు. మీరు రేపు వీలైనంత వరకు మీరు మీ ఇంట్లో ఉన్న, అంటే మీ ఇంట్లో విష్ణుమూర్తి పటం ఉన్నా, కృష్ణుడి పటం ఉన్నా, రాముడి పటం ఉన్నా, అంటే విష్ణుమూర్తి అవతారాల్లో ఏ పటం ఉన్నా, అంటే వెంకటేశ్వర పటం ఉన్నా సరే, మీరు వెంకటేశ్వర స్వామి దగ్గర చక్కగా మీరు మీరు ఒక నూట ఎనిమిది ఎల్లో కలర్ పువ్వులు, అంటే మీకు దొరికితే చేయండి. ఎల్లో కలర్ పువ్వులు అంటే గన్నేరు పువ్వులు కావచ్చు, మందార పువ్వులు కావచ్చు, ఎల్లో కలర్ ఉండేవి అంటే పసుపు కలర్లో ఉండే పువ్వులు దొరికితే స్వామివారికి అర్చన చేయండి. ఎన్ని దొరికినా పర్వాలేదు, కానీ నూట ఎనిమిది పువ్వులు దొరికితే మాత్రం మీరు అదృష్టవంతులే. నూట ఎనిమిది పువ్వులు దొరికితే మీరు ఒక మంత్రాన్ని అనుకుంటూ స్వామివారికి పువ్వులతో వేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని అనుకుంటూ వేయండి. ఇది ఫస్ట్ ఉపాయం. రెండో ఉపాయం, మీరు మీ దగ్గరలో ఉన్న దేవాలయం కానీ రావి చెట్టు కానీ ఎక్కడైనా సరే ఉంటే మీరు పదకొండు లోటాలు నీరుని ఆ చెట్టు మొదల్లో పోయండి. చెట్టు మాత్రం అంటుకోమాకండి, ఎందుకంటే ఆదివారం నాడు అంటుకోకూడదు. కానీ ఈ ఉపాయం ఏకాదశి రోజు కాబట్టి అది విష్ణు స్వరూపంగా మనం చేస్తాం కాబట్టి పదకొండు లోటాల నీరుని చెట్టు మొదల్లో పోయండి.
అది దేవాలయంలో ఉంటే చాలా శ్రేష్టం. ఆ పోస్తున్నప్పుడు కూడా మీరు ఇదే మంత్రాన్ని అనుకోవాలి మనసులో. అది రెండో ఉపాయం. ఇది రావి చెట్టు దగ్గర మాత్రమే చెయ్యాలి. మూడో ఉపాయం, మీరు మీ ఇంట్లో ఇలా లవంగాలు యాలకులు కావాలి, చూపిస్తాను మీకు నేను. నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది లవంగాలు తీసుకోండి, రెండు యాలకులు తీసుకోండి, ఒక పసుపు కొమ్ము తీసుకోండి, ఇలా పసుపు క్లాత్ తీసుకోండి. మీరు ఇంకొక పని చేయాల్సింది ఏంటంటే ఒక బొగ్గు కావాలి. మీ దగ్గరలో ఎక్కడైనా సరే మామిడి చెట్టు ఉన్న చిన్నదైనా పెద్దదైనా పర్వాలేదు, ఆ కొమ్మ ఒకటి, అంటే మామిడి కర్రతో చేసిన బొగ్గు కావాలి. ఆ కొమ్మ తీసుకొని మీరు స్టవ్ మీద కానీ పొయ్యిలో కానీ కాల్చండి, ఒక బొగ్గు తయారవుతుంది. ఆ బొగ్గు తీసుకొని మీరు ఇలాంటి బొగ్గు ఇలా ఈ క్లాత్లో పెట్టండి. ఎల్లో కలర్ క్లాత్ కావాలి. ఇలా ఈ క్లాత్ని చక్కగా మీరు మూటగా కట్టాలి. ఇది రేపు మాత్రమే చేయాలి. ఇలా ఎల్లో కలర్ దారంతో చక్కగా దీన్ని మూటగా కట్టండి. ఇలా మూటగా కట్టండి. ఈ మూటగా కట్టి ఈ మూటకి సాంబ్రాణి ధూపాన్ని చూపించండి. సాంబ్రాణి ధూపం చూపించి మీ ఇంటి బయట ఉదయం నుంచి సాయంత్రం లోపు ఎప్పుడైనా కట్టుకోవచ్చు. ఇంటి బయట మీరు గుమ్మడికాయ కడతారు కదా, అక్కడ ఈ మూటని కట్టండి, దారంతో కట్టేయండి. ఇది పసుపు కలర్ క్లాత్లోనే పసుపు కలర్ దారంతోనే కట్టాలి. ఏంటి లాభం? ఏకాదశి రోజున మన పితృదేవతలు అలాగే వారు చేసిన పాపాలు ఏదన్నా ఉన్నా మనకి అదృష్టం కలిసి రాదు. ఎన్ని పూజలు చేయండి, ఏమైనా చేయండి, కానీ ఎప్పుడు ఇబ్బంది ఎదుర్కొంటూనే ఉంటారు. కాబట్టి రేపు మీకు ఈ మూడు ఉపాయాల్లో ఏ ఉపాయాన్నైనా ప్రయత్నించేయండి. ఇందుట్లో ఇది దొరకలేదండి, పక్కన పెట్టండి. రావి చెట్టుకి పదకొండు లోటాల నీళ్ళన పోయండి. అలాగే మీకు పువ్వులు దొరికాయి, కంపల్సరిగా మంత్రాన్ని అనుకుంటూ నూట ఎనిమిది సార్లు విష్ణుమూర్తి పటం ముందు ఎక్కడైనా సరే, దేవాలయం అయితే తిరిగేలేదు, ఇది చేసి చూడండి, ఖచ్చితంగా మీకు అద్భుతమైన మార్పులు వస్తాయి. అంటే మీకు ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా, పితృ అంతకుముందు చేయలేని, అంటే ఇది ఎవరైనా చేయొచ్చు అని చెప్పాను, ఆడవారైనా ఉపాయం చేయవచ్చు, దీనికి ఎలాంటి ఇబ్బందులు లేవు, మగవారైనా చేయవచ్చు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, నెలసరి ఉంటే మాత్రం పొరపాటున చేయమాకండి. చాలామంది ఏంటంటే ఆతృతతో చేసేద్దాం ట్రై చేస్తుంటారు, చేయమాకండి. ఇంట్లో ఉన్న చేయమాకండి. రేపు ఒక్కరోజు మాత్రమే ఈ అవకాశం ఉంది, వినియోగించుకోండి. అలాగే ఇది కట్టాం కదా, మళ్ళీ ఈ ఏకాదశి కట్టాం, మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఏకాదశి, ఇది అమావాస్యకు ముందు ఏకాదశి, పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశి ఉంటుంది. ఆ ఏకాదశి రోజున ఈ మూటని తీసి ఎక్కడైనా సరే పారే నీళ్ళల్లో వేసేయండి. పారే నీళ్ళు లేకపోతే మీరు ఎక్కడైనా సరే ఎవరూ తొక్కకుండా ఉండే చెట్టు మొదల్లో పెట్టేయండి. ఈ మూటను కూడా వడదీయాల్సిన అవసరం లేదు. ఇలా మీరు చేసి చూడండి. ఖచ్చితంగా మీకు ఏదైతే పెద్దలు చేసిన కర్మల వల్ల జరుగుతున్న మనకి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. అలాగే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇది రేపు ఒక్కరోజు మాత్రమే, అంటే ఏకాదశి. అందుట్లో మన పెద్దల గురించి మనం చాలామంది అడుగుతూ ఉన్నారు, ఇంకా తేలికైన ఉపాయం చెప్పండి, తేలికైన ఉపాయం చెప్పండి. ఇంతకన్నా తేలికైన ఉపాయాలు ఇంకా ఉండవు. ఎందుకంటే ఇది మీరు గుర్తిరిగి చేసుకోండి, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. రెండోది, పొరపాటును కూడా మీరు రావి చెట్టును అంటుకోమాకండి ఆదివారం నాడు, పొరపాటును కూడా. ఎందుకంటే రావి చెట్టుని ఆదివారం అంటుకోకూడదు. నీళ్లు మాత్రం లోట పదకొండు లోటాలు గుర్తుంచుకోండి, పదకొండు లోటాలు నీరుని మాత్రం పోయండి. ఖచ్చితంగా మీకు అదృష్టం కలిసి వస్తుంది. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే నేను అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేశాను. మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి, మీరు చేయగలిగితేనే చేయండి. చాలామంది మిత్రులు కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు, శ్రీనివాస్ గారు మాకు కొన్ని సమస్యలు ఏంటంటే ఎప్పుడు చేసినా అంటే ఎప్పుడు చేస్తున్నా కానీ మాకు అనుకూలమైన ఫలితాలు రావడం లేదు, కాబట్టి మేము ఏదైనా చేయాలి చేయాలంటున్నారు కదా, మాకు ఏదైనా చెప్పండి అన్నారు కదా చాలామంది మిత్రులు. వారందరికీ కూడా ఈ ఉపాయాన్ని చేసి చూడండి, ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇంకోటి మర్చిపోయిన మిత్రులారా, మీకు చెప్పాలి, ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఆహార నియమాలు కంపల్సరీగా గుర్తుంచుకోండి. మీరు మాంసాహారాన్ని, మద్యాన్ని, సిగరెట్ని సేవించకూడదు. ఇది మాత్రం బాగా గుర్తుంచుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.